సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ బెంగాలీ కథ ChunoPoonti. రచన వన్ పూల్, అనువాదం ఆర్వి లక్ష్మీదేవి. ChunoPoonti కథ వినండి. 5 సంవత్సరాల తరువాత పూంటి తిరిగి దేశానికి వస్తున్నది. దేశం అంటే మోహన్పూరు గ్రామం. ఈ మోహన్పూరు నుంచి పూంటి ఒకప్పుడు పారిపోవలసి వచ్చింది. ఆమె దొంగతనం కానీ హత్య కానీ చేయలేదు. నిజానికి పీనల్ కోడ్లో ఏ సెక్షను ఆమె గ్రామం విడిచి వెళ్ళిపోవటానికి కారణం కాదు. ఆమె అపరాధమల్లా ఆమె ఒంటి రంగు నలుపు. పైగా ఆమెకు తండ్రి లేడు. చాలా పేదరాలు. ఎంతోమంది పెళ్లి కొడుకులు ఆమెను చూడటానికి వచ్చారు. కానీ ఎవ్వరూ ఆమెను వివాహం చేసుకోవటానికి ఉత్సాహంతో ముందుకి రాలేదు. విధవరాలైన ఆమె తల్లి కొంతమంది కాళ్ళు కూడా పట్టుకుంది. కానీ వాళ్ళ మనసులు కరగలేదు. శరత్ బాబు కథ అరక్షణీయలో జరిగినట్టే జరిగింది. ఆ కథలోలాగే గ్రామంలో ఒక ధనవంతుడి కొడుకు ఉన్నాడు. ఒక వడ్డీ వ్యాపారస్తుడి కొడుకు ధీరేష్. ఒకే శాఖ వాళ్ళవి. పూంటి తల్లి కొంచెం జంకుతూనే ఒకరోజు అతని దగ్గర కూతురి పెళ్లి సంగతి ఎత్తింది. ధీరేష్ తన ముఖ్య స్నేహితుడు కథంతో బయట షికారు తిరిగి రావటానికి బయలుదేరాడు. విధవరాలైన పూంటి తల్లి చెరువు నుంచి నీళ్లు తీసుకురావటానికి వెడుతున్నది. అవకాశం దొరికిందని పూంటి తల్లి తన కూతురి గురించి చెప్పింది. ధీరేష్ కొంచెం సుముఖంగా ఉండి అభయం ఇస్తే అతని తండ్రి కాళ్ల మీద పడదామని ఆమె ఉద్దేశం. ఆవిడ చెప్పినదంతా విని ధీరేష్ కొన్ని క్షణాలు కనుబొమ్మలు పైకెత్తి చూస్తూ నిలబడ్డాడు. కుర్రాడు BSc వరకు చదివాడు. హఠాత్తుగా నెప్ట్యూన్ పేరు విన్నారా అని ఆమెని అడిగాడు. ఆమె నెప్ట్యూన్ లేదే, నేపాల్ అన్న పేరు విన్నాను. హామ్ అవును, మా పులు మరిది కొడుక్కి నెంగ్టు అని పేరు పెట్టారు. వాళ్ళ సంగతే అడుగుతున్నావా? వాళ్ళు ఇక్కడ లేరు అని చెప్పింది అమాయకంగా. కదం అన్నాడు. ఆ మాట వదిలేయండి పిన్నిగారు, ధీరు పెళ్ళి నిశ్చయం అయిపోయింది ఒకరితో. ఓ ఆ విషయము నాకు తెలియదు నాయనా. మా పూంటికి ఏదైనా మంచి సంబంధం చూసి పెట్టండి బాబు మీరు అని అడిగింది. ప్రయత్నం చేస్తాం. పూంటి తల్లి వెళ్ళిపోయిన తర్వాత కదం హఠాత్తుగా నెప్ట్యూన్ సంగతి అడిగావెందుకు అన్నాడు. పొట్టివాడు చంద్రుడిని అందుకోవటానికి ప్రయత్నించాడన్న సామెత ఉంది. కానీ పొట్టివాడు నెప్ట్యూన్ కోసం చెయ్యి చాచినట్టు ఉంది ఆవిడ చెప్పిన మాట. ఆ సంగతి ఆవిడికి బోధపరుద్దాం అనుకున్నాను. నీది ఊహే అనుకో అని కథం ముగ్ధుడై ధీరేష్ వైపు చూస్తూ ఉండిపోయాడు. అమ్మాయి తెల్లగా ఉండి ఉంటే బహుశా ఆలోచించి ఉందును. కన్ను, ముక్కు తీరు, ఒడ్డు పొడుగు బాగానే ఉంటాయి, ఏమంటావ్ అన్నాడు ధీరేష్. కదం ఎడమ కన్ను చిట్లించి ఆలోచిస్తున్నట్లు చూశాడు. ఆ తరువాత నుంచి పూంటి ఇంటి చుట్టూ గ్రామంలో ఉన్న రౌడీ యువకులందరూ తిరగటం మొదలు పెట్టారు. కొందరు ఫ్లూట్ వాయించటం, కొందరు ఈలలు వేయడం, మరికొందరు ఇంటి ఎదురుగా తిష్టవేసి అశ్లీల సంభాషణలు చేయటం చేసేవారు. ఆఖరికి ఒకరోజు పూంటిని తీసుకుని ఆమె తల్లి అర్ధరాత్రి చీకట్లో గ్రామం విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెడుతున్నారో ఎవరికీ చెప్పలేదు. 5 సంవత్సరాల తర్వాత పూంటి తన చిన్న తాత కొడుకు చంచల్ కుమార్కి తను తన భర్తతో మోహన్పూర్ వస్తున్నట్టు ఉత్తరం రాసింది. తమ ఇంటిని శుభ్రం చేయించి సున్నాలు వేయించి ఉంచమని, దానికోసం 200 రూపాయల టెలిగ్రామ్ మనీ ఆర్డర్ ద్వారా పంపానని రాసింది. ఊళ్ళో వాళ్ళ ఆశ్చర్యానికి మేరలేకపోయింది. వస్తున్నామని రాసిన రోజుకి పూంటి ఆమె భర్త స్వగ్రామం చేరారు. వాళ్లను చూసి గ్రామస్తుల ఆశ్చర్యం రెట్టింపు అయింది. పూంటి రాణిలా అలంకరించుకుంది. వాళ్లతో పాటు 3 మగ నౌకర్లు, 2 దాసీలు వచ్చారు. పూంటి భర్త అనింద్య కాంతికుమార్ రాజకుమారుడిలా మెరిసిపోతున్నాడు. అందరికీ కళ్ళు చెదిరిపోయాయి. పూంటి అమ్మ చనిపోయి సంవత్సరం పైగా అయ్యింది. ఆమె సంవత్సరిక శ్రాద్ధకర్మ తరువాత సొంత గ్రామంలో వాళ్ళందరికీ భోజనాలు పెట్టమని ఆమె చివరి కోరికగా చెప్పింది. అందుకనే మేము ముఖ్యంగా ఇక్కడికి వచ్చింది అని ఊళ్ళో వాళ్లతో చెప్పింది. అతి ఘనంగా ఊరి వాళ్ళందరికీ బ్రహ్మాండమైన విందు భోజనం ఏర్పాటు చేసింది ఆమె.
గ్రామంలోని పిల్లలు, పెద్దలు, ఆడ మగ, పై జాతుల వాళ్ళు, తక్కువ జాతి వాళ్ళైన హరిజనులు ఎవ్వరినీ మినహాయించకుండా అందరినీ ఆహ్వానించింది. పేదవాళ్ళకి, కష్టంలో ఉన్న వాళ్ళకి బట్టలు, నగదు ఇచ్చింది. గ్రామంలోని స్కూల్కి, కోవెలకి భారీగా విరాళాలు ఇచ్చింది. ధీరేష్, కదం కూడా హామ్ అని నోళ్లు తెరుచుకుని ఉండిపోయారు. పేద సాదలందరూ పూంటిని నూరేళ్లు చల్లగా ఉండమని ఆశీర్వదించారు. ఇంతకు ముందు పూంటి రూపాన్ని వెక్కిరించి వెటకారంగా మాట్లాడిన ఇరుగు పొరుగు వాళ్ళందరూ గుంపుగా వచ్చి 1000 నోళ్లతో పూంటి అందాన్ని, అదృష్టాన్ని పొగడటానికి సిగ్గుపడలేదు. పూంటి భర్త చుట్టూ గ్రామంలోని యువకులందరూ పిచ్చిగా తిరిగారు. ఎంత అందగాడో అంతటి గుణవంతుడు, ఎంత ధనవంతుడో అంత దయాశీలుడు. అడిగినా అడక్కపోయినా గ్రామంలోని ఫుట్బాల్ క్లబ్కి, ఎమిచూర్ నాటకం కంపెనీకి, హరిసభలకి ధారాళంగా చందాలిచ్చాడు. ఊళ్ళో యువకులతో ఒకరోజు నాటకంలో వేషం కూడా వేశాడు. ఏం తీయని గొంతు! 2 వారాలు గ్రామవాసులందర్నీ ఆనందలహరిలో ముంచి ఆఖరికి వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని బయలుదేరారు పూంటి, ఆమె భర్త. బర్ద్వాన్ స్టేషన్. చునోదా, ఇక్కడే దిగిపోతావా? పూంటి అడిగింది. అవును, డబ్బులిచ్చెయ్యి. ఇస్తున్నాను. 200 తీసుకుంటావా? సరే, అంతకే మనం మాట్లాడుకున్నాం కదా. మంచిది, ఇందా తీసుకో. డబ్బు బయటకు తీసింది. ఆ తరువాత ఎలాగో స్వప్నంలోలాగా ఇట్టే గడిచిపోయాయి 15 రోజులను. ఆహా, అదే నిజమైతే? కల ఎప్పుడైనా నిజం అవుతుందా? వెళుతున్నాను, మళ్ళీ స్టూడియోలో కలుద్దాం అన్నాడు చునోదా. చునోదా ఉరఫ్ చునీలాల్ దిగిపోయాడు. పూంటి, చునీలాల్ ఉభయులు నటీనటులు. తల్లి ఆఖరి కోరిక తీర్చటం కోసం పూంటి చునీలాల్ను గ్రామానికి తీసుకువెళ్ళింది. అక్కడ ఇద్దరు భార్యాభర్తల్లా అభినయం చేసి వచ్చారు. రైలు నడుస్తోంది. మొదటి తరగతి పెట్టెలో పూంటి ఒక్కతే. తెరిచిన కిటికీలో నుండి దిగ్మండలాన్ని చూస్తూ కూర్చుని ఉంది. తల మీద జుట్టు గాలికి ఎగురుతోంది. చీర అస్తవ్యస్తంగా ఉంది. కానీ వాటి మీద ఆమె దృష్టి లేదు. నిస్తబ్దంగా కూర్చునుంది. ఆమె ఎంతో డబ్బు సంపాదించింది. ఇల్లు కట్టుకుంది, కారు కొనుక్కుంది, ఎన్నో చీరలు, బట్టలు, ఎన్నో నగలు కొనుక్కుంది. ఆమె ఇప్పుడు పేరు మోసిన అభినేత్రి. ఎందరో ఆమె వెంట వెంట తిరుగుతారు. కానీ హఠాత్తుగా ఆమె కళ్ళంట కొన్ని బొట్లు నీళ్లు కారాయి.
ChunoPoonti బెంగాలీ కథ విన్నారు కదా ఫ్రెండ్స్. అనువాదం ఆర్వి లక్ష్మీదేవి. ఈ కథ మే 1993వ సంవత్సరంలో ఆహ్వానం మాసపత్రికలో ప్రచురింపబడింది. ఫ్రెండ్స్, ఈ కథ విన్నారు కదా, ఎలా ఉంది? మీ స్పందన్ని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. కథలు వింటూనే ఉండండి. నమస్తే, వనజ తాతినేని.